నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా mummidivaramలో డాక్టర్ ఎంజీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు కోటి రూపాయలు మంజూరు చేయించిన ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు. ముమ్మిడివరం ప్రధాన కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల దుస్థితిని కొద్ది రోజుల క్రితం కెనరా బ్యాంక్ మేనేజర్ డైరెక్టర్తో చర్చించిన ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, అమలాపురం పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురిలు. డిగ్రీ కళాశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గటంతో కళాశాల అభివృద్ధికి కృషి చేయడం జరిగిందన్న ఎమ్మెల్యే. జూనియర్ కళాశాల ప్రాంగణంలో మూడు ఎకరాల స్థలాన్ని డిగ్రీ కళాశాలకు భూసేకరణ చేయించడం జరిగిందన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు. ఐదేళ్లలో నియోజకవర్గం పరిధిలోని అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్న ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు.
మా నియోజకవర్గంలో ఉన్న ముమ్మిడివరం హెడ్ క్వార్టర్లో ఎంజీఆర్ మన గవర్నమెంట్ కాలేజీ, అంటే ఇంటర్మీడియట్ కాలేజీ, డిగ్రీ కాలేజీ రెండు కాలేజీలు ఒకే కాంపౌండ్లో ఉండటం జరిగింది. గత ఐదు సంవత్సరాల్లో ఏదైతే డిగ్రీ మన ఇంజనీర్ మన ఇంటర్మీడియట్ కాలేజీకి సుమారు ఆరు ఎకరాల ఎనభై సెంట్లు భూమి ఉండటం జరిగింది. అక్కడ దాంట్లోనే డిగ్రీ కాలేజీ కూడా నడుపుతున్నారు. దానికి సంబంధించి ఆ ల్యాండ్ అలాట్మెంట్ చేయక గతంలో వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా మరి రామచంద్రపురం డైవర్ట్ డైవర్ట్ అయిపోయినాయి. ఆ ఉద్దేశంలో మేము కాలేజీకి వెళ్ళినప్పుడు మరి ఆ ప్రిన్సిపాల్ గారు ఈ పరిస్థితి అంతా మాకు చెప్పడం, మా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీని మరి అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ అంతా ఓల్డ్ అయిపోవడం వల్ల అన్ని స్లాబ్లు అన్నీ పడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ రెన్యువేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ డిగ్రీ కాలేజీకి మూడు ఎకరాల ఇరవై సెంట్లు భూమిని కూడా జూనియర్ కాలేజీ నుంచి డిగ్రీ కాలేజీకి మరి పర్మిషన్ కూడా తెచ్చి మన ప్రిన్సిపాల్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డిగ్రీ కాలేజీ సుమారుగా నాలుగైదు వందల నుండి స్ట్రెంగ్త్ రెండు వందల దాకా పడిపోవటం, అంటే బిల్డింగ్స్ కానీ అకామిడేషన్ కానీ సరిగ్గా లేదనే ఉద్దేశంతో మరి దాన్ని రెన్యువేట్ చేయడానికి కెనరా బ్యాంక్ ఎండి గారు అయినటువంటి మరి బెంగళూరులో ఉంటారు ఎండి ఎండి గారు, సిఇఓ గారు సత్యనారాయణ రాజు గారు అని చెప్పి ఆయన దగ్గరికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మన హరీష్ గారు నేను వెళ్ళి మా కాలేజీ పరిస్థితి ఇలా ఉంది, ఈ కాలేజీ కన్స్ట్రక్షన్ చేయడానికి మూడున్నర కోట్లు కావాలి, తప్పకుండా మీరు సిఎస్ఆర్ నిధుల నుంచి సపోర్ట్ చేయాలని చెప్పాం.
అంటే ఆయన లిమిట్ కోటి రూపాయలే ఇండివిజువల్గా ఇవ్వడానికి ఉంది కాబట్టి ఆయన ఇమీడియట్గా ఆయన స్పందించి దానికి కోటి రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మా ఈ ఐదు సంవత్సరాల టైంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రతి కాలేజీలో డెవలప్ చేయడానికి మరి ఎంపీ గారు మేము కూడా అహర్నిశలు కృషి చేయడం జరుగుతుంది. ఈ అదేవిధంగా మనకి నియోజకవర్గంలో రెండు సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి, అంబేద్కర్ గురుకుల పాఠశాల. మరి ఓఎన్జీసీ వారు మరి చొల్లంగిలో ఉన్న గురుకుల పాఠశాలకు కోటి పదిహేడు లక్షల రూపాయలు ఆల్రెడీ మనకి ప్రతిపాదన ఢిల్లీకి వెళ్ళినాయి, అది కూడా తొందరలో శాంక్షన్ తెచ్చుకుంటాం. అదేకాకుండా ఏదైతే మన పోలమ్మ చెరువు గట్టు ఉందో ఆ పోలమ్మ చెరువు గట్టుకి కోటి రూపాయలతో వాకింగ్ ట్రాక్ కానీ చుట్టూ పార్క్ కింద చేసి ఎల్ఈడి లైట్లు పెట్టి ఒక మంచి పార్క్, పబ్లిక్ ఉపయోగపడే పార్క్ కూడా చేయడానికి ఓఎన్జీసీ ముందుకు వచ్చింది. ఆల్రెడీ అది ఈ నెలలో శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పల్లంకూరులో ఉన్న సిహెచ్సి కూడా కొంతవరకు పూర్తయింది. దాన్ని ఇంకా దానికి కూడా సుమారు అరవై లక్షలు కావాల్సి ఉంటే అది కూడా ఓఎన్జీసీకి పెట్టాయి. ఈ మూడు ప్రాజెక్టులు కూడా ఓఎన్జీసీ ఆల్రెడీ శాంక్షన్ దశకు వచ్చినాయి. తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఉన్న ఏదైతే స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, మరి హెల్త్ సెంటర్స్ కానీ అన్నీ కూడా మరి అన్నీ కూడా మా మరి శుభ్రంగా తయారు చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలన్నదే మా లక్ష్యం, అదేవిధంగా మన ఎంపీ గారి లక్ష్యం కాబట్టి దాని గురించి అహర్నిశలు మరి కృషి చేయడం జరుగుతుంది. మరి కెనరా బ్యాంక్ వారు వెళ్ళిన వెంటనే కోటి రూపాయలు సాయం చేసినందుకు వారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.